మూడో ప్రసంగం పొద్దునుంచి వింటున్నారు. ఇప్పుడు నేను చెప్పే ఇటు నుంచి వెళ్ళిపోతాయని తెలుసు నాకు. ఏమి ఉండవు, అవును కదా? నిజమే. దేవుడు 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 దేవుడు. ఏడో సదస్సుకు వచ్చేసాం. ఎంత దూరం వచ్చాం? ఏడంటే ఏమిటి అసలు? ఇంతకు ఏడే ఏడేనా? బైబిల్ ప్రకారం ఏమిటి? సంపూర్ణము. మరి ఈ చివరి ప్రసంగంగా చూస్తున్నట్లయితే ఈ సంపూర్ణమా అసంపూర్ణమా? దేవుడు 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 దేవుడు. అసలు ఈ పదం ఎక్కడి నుంచి వచ్చి ఉన్నది? ఇది తెలుగు పదమా, ఇంగ్లీషు పదమా, ఏ పదం ఇది? తమ్ముడు చెప్పాడు, రోమపత్రిక 9వ అధ్యాయము ఎన్నో వచ్చును? బాగా గుర్తుంది మీకు. ఆ తమ్ముడు ఏం చెప్తున్నాడు? టైటిల్ ఏం పెట్టాడు? నేనైతే ఏం పెట్టాను తెలుసా? ఎస్ నేనంటే నేనే, ఎస్ నేనంటే నేనే. టైటిల్ బాగుందా? ఎలాంటి టైటిల్ వస్తుంది తెలుసా? సంఘానికి ప్రేమ లేఖలు, అదో టైటిల్. అజ్ఞాతవాసి ఎవరి గురించి తెలుసా? ఎవరి గురించి అనుకుంటున్నారు? అపోస్తులైన పౌలు గారి గురించి. ఆయనే ముందుగా రాశాడు. ఏం రాశాడు? కొత్త నిబంధనలో ముందుగా రాసినటువంటి వ్యక్తుల్లో అతగాడే. కానీ ముందు ఎవరు పెట్టారు? మత్తయ్య, మార్కు, లూకా వీళ్ళందరూ వస్తారు. కానీ రాసినది మాత్రం అతగాడు, అజ్ఞాతవాసి. ఎలా అజ్ఞాతవాసు రాస్తున్నటువంటి దానిలో మీరు చూడగలరు. ఒక వేగంగా రాస్తున్నాను, ఒక 60% అయిపోయింది. మహాదుర్గములు పడగొట్టుకుంటూ పోతున్నాను. ఇప్పుడు నా ముందు మహాదుర్గములు చాలా చాలా ఉన్నాయి. అన్నిటినీ కూడా తుత్తునీలుగా చేస్తూ ముందుకు వెళ్ళిపోతున్నాం. జానన్న 10 కాదు 15 వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు 7 అయిపోయినాయి. 7 ఏళ్ళు వెళ్ళిపోతాడేమో తెలియదు మనకి. నిజముగా క్రైస్తవులకు జ్ఞానం అవసరం. ఏమవసరం? జ్ఞానం అవసరం. ప్రసంగిలో 10:1 ఎలా ఉన్నదో, బుద్ధిహీనత కొంచెమైనట్లయితే, కర్ణులు చెప్పి ఉన్నాను కదా, సజీవులకే దేవుడే కానీ మృతులకు దేవుడు కాదని చెప్పాను కదా. కొంచెం బుద్ధిహీనత ఉంటే త్రాసులో పెట్టగా తేలిపోతారు, తేలిపోతారు, లే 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 అన్నట్లుగా తేలిపోతారు. అలా ఉండకూడదు సుమా. నేను యేసుప్రభు వారిని ఎంచుకున్నాను. యేసుప్రభు వారు హీరో, my hero.
ఆయన ఏ విధంగా సమాధానం చెప్పేవాడో తెలుసా మీకు? అసలు ఇంతకు దేవుడు అనే మాట గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. ఒకడు అంటున్నాడు కదా, నేను పుస్తకం రాస్తాను చెప్పి ఒకడు మానేసాడు నాతో మాట్లాడతాం కూడా. కొంతమంది ఫోన్లు కూడా ఆపేశారు. మన క్రైస్తవులు మన మీదకి వచ్చినప్పుడు కూడా నేను కూడా తెలివితేటలతో యేసుప్రభు వారు ఎంచుకున్న మార్గాన్ని ఎంచుకుంటాను. ఇది యేసుప్రభు వారు చెప్పారు మనకి. మీకు ఎప్పుడైనా చూసారా? తగిలింది ఎక్కడన్నా? ఇప్పుడు చూద్దాం చూడండి. యేసుప్రభు ఎలాగా ఎంచుకున్నాడు ఆనాడు ఉన్నటువంటి శాస్త్రులు పరిసయ్యులను మనము కూడా ఈనాడు క్రైస్తవులు కూడా ఎదుర్కోవాలి. చాలామంది క్రైస్తవులు కూడా జ్ఞానన్న గారు అసలు డిబేట్లు వద్దన్నాడు, మానేసాం 2008 నుండి. 2008 ఆగస్టు 3వ తారీఖున అది లాస్ట్ నాది 7వ డిబేట్. అది అన్న ఒక పాంప్లెట్ రాసి పంపిస్తే అన్నమాట నమ్మి నేను మానేశాను. డిబేట్లు మానేసి బెరయా అనే కలముతో, బెరయా అనే పదం నాకు బాగా ఇష్టం, మా కాలేజీ పేరు అదే కనుక ఆ పదంతో బుక్స్ రాస్తున్నాం. కనుక చూడండి, తండ్రి అయినటువంటి దేవుడి జ్ఞానాన్ని మనము అందిపుచ్చుకోవాలి. క్రైస్తవులు నాతో ఏదైనా మాట్లాడితే విభేదించాలంటే వాళ్ళకి ఒక తింగర ప్రశ్న వేస్తా. ఏం ప్రశ్న తెలుసా? మాట్లాడించి మాట్లాడించి, బ్రదరు మీరు ఏ సంఘము అడుగుతా, కల్వరి టెంపుల్ అంటాడు. ఓహో, ఏం టెంపుల్? టెంపుల్ అంటే ఏంటి తమ్ముడు? దేవాలయము. ఓహో, కల్వరి టెంపుల్ అని ఎక్కడ ఉంటే నాకు కొంచెం చెప్పు బ్రదరు అంటాను. ఎక్కడ చెప్తాడు వీడు? మరొకడు వస్తాడు తెంగరోడు, వసన్నా అంటాడు. తమ్ముడు ఈ పదము తెలుగు పదమా హిందీ పదమా ఏ పదం అంటే అసలు పదం ఎక్కడదో తెలియదు, దాని అర్థం వాడికి తెలియదు. ఓసన్నా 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 ఓసన్నా. యేసుప్రభు గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆయన ఎలాగో పంధ ఎంచుకున్నాడో ఒక మాట చెప్పి నేను అనుకున్నది 3 ముక్కలు చెప్పేస్తా. ఎన్ని ముక్కల్లో? కాదు, 5 ముక్కలు. చూడండి, మత్తయి రాసిన సువార్త 15వ అధ్యాయము 1వ వచనము చూద్దాం. అమ్మ చదవ అబీటి అమ్మ. 15వ అధ్యాయము తొలి నుండి 4 వచనాలు చూద్దాం.
ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసునొద్దకు వచ్చి.
ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? యెరూషలేము నుంచి వచ్చారు. ఇంతకీ యేసుప్రభు వారు ఎక్కడున్నాడు? ఆ పైన అధ్యాయం చూడండి, 34 ఉంటుంది.
వారద్దరికి వెళ్ళి గెన్నేసరెతు దేశమునకు వచ్చిరి.
అక్కడ ఉన్నాడు ఆయన. యెరూషలేముకి నుండి ఇక్కడికి ఎంత దూరం తెలుసా? చాలా దూరము. ఇద్దరు వచ్చారు. ఎవరు ఇంతకిద్దరు వీళ్ళు? పరిసయ్యులు శాస్త్రులు వచ్చారు. వీళ్ళిద్దరికి పడద్దా? వీళ్ళిద్దరికి పడద్దా? కానీ ఒక విషయంలో పడద్ది. యేసుప్రభుని ఓడగొట్టే దానిలో పడద్ది. ఇద్దరు కూడా ఇజ్రాయేలీలే. ఈ పరిసయ్యులు అనేవాడు కూడా యూద మరి లేవి గోత్రం చెందిన వాళ్ళు. ఈ ఇద్దరు కూడా చాలా పాండిత్యం తెలుసు వీళ్ళకి. బైబిల్ అంతా కూడా అప్పుడు పాత చట్టంలో ఉన్నటువంటి సంగతులన్నీ వీళ్ళందరూ బాగా తెలుసు. ఈ శాస్త్రులకి పరిసయ్యులకి వీళ్ళు పరాణ జీవులు. పరాణ జీవులు అని తెలుసా మీకు? ఇంతకు ఆడవారు ఉన్నారు, తలలో పేలు ఉంటాయి.
తలలో మగవారు ఉంటారు, వాళ్ళు కూడా ఉండొచ్చు. అంటే పేలు పరాన్న జీవి. ఈ జీవి మీద తల మీద రక్తం తాగి అది ఫ్యామిలీ ఫ్యామిలీ పిల్లల్ని పెట్టే ఫ్యామిలీ ఫ్యామిలీ లేదు కదా, పెట్టేస్తూ ఉంటాయి. గేదెలు, ఆవులు, కుక్కలు, పందులు, వీటన్నిటి మీద కూడా పరాణజీవులు ఉంటాయి. ఆ జీవి మీద అవి బతికేస్తుంటాయి. ఈ శాస్త్రులు పరిసయ్యులు అలాంటి వాళ్ళే. క్లాసుగా పైనుంచి కిందకి అంగీలేసుకుని వీళ్ళిద్దరు కూడా తిరిగేస్తూ హాయిగా బ్రతికేస్తారు చక్కటి మాటలతో. ఒక రకం చెప్పాలని మన భాషలో బ్రోకర్స్, పెళ్ళిళ్ళు brokers, real brokers, estate brokers. పెళ్ళిళ్ళోడికి అమ్మాయిని అబ్బాయిని ఈడు కురిస్తే రెండు ఈడికే. అదే ఒక అబ్బాయి తరపున వస్తే, అమ్మాయి తరపున వస్తే అది నీదిరా ఇది నాదిరా పంచుకుంటాను. నేను కూడా చాలామందికి అడ్వాన్స్లకు బోర్డు మీద ఇచ్చా మా అబ్బాయి పెళ్లి విషయంలో. కనుక చూడండి, ఈ బ్రోకర్స్ కూడా మాటలు చెప్తారు, పనేం చేయరు, కేజీ బరువు కూడా మోయరు. వీళ్ళిద్దరు కూడా అంతే. ఎక్కడి నుంచి వచ్చారమ్మ తల్లి?
గెన్నేసరెతు
ఆహా, యెరూషలేము నుంచి వచ్చారు.
యెరూషలేము.
ఎగేసుకుంటారు వీళ్ళు. వచ్చి ఏమడుగుతున్నారు యేసుప్రభు వారిని?
నీ శిష్యులు చేతులు కడుగుకొనకుండా భోజనము చేయుచున్నారే.
మీ శిష్యులు అబ్బో పెద్ద కంప్లైంట్ తీసుకొచ్చారు. అక్కడికి వినపడిందంట. ఎక్కడికి? యెరూషలేములోకి వినపడిందంట. వీళ్ళకి అక్కడ ఉన్నారు క్లాస్ పీపుల్స్ అందరూ ఎక్కడ ఉంటారు? టౌన్లో ఉంటారు. మురుగు వాళ్ళు ఉంటారు అక్కడే, అక్కడే ఉంటారు. ఆ మురిగిపోయిన వాసన చూసుకుంటూ, ఆ మురిగిపోయిన ఎన్ని తినేస్తూ అక్కడే ఉంటారు, టౌన్లో ఉంటారు వీళ్ళు. కనుక పట్టణంలో ఉన్నారు వీళ్ళు, పల్లెలను తిరిగేస్తున్నారు యేసుప్రభు వారు ఆయన శిష్యులు కూడా. వీళ్ళకి ఏమి వినపడిందంటే పెద్దల ఆచారము, చేతులు కడుక్కోకుండా మొక్కేస్తున్నారా బాబు మీ శిష్యులు అంటూ యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇస్తున్నారు. ఈయన తక్కువడా? ఈయనేం చేసాడు? చదువమ్మా.
వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి.
వారు ఇందు నిమిత్తము అబ్బో, మీ శిష్యులు ఉన్నారే, చేతులు కడుక్కోకుండా తినేస్తున్నారే, ఆవురు ఆవురు అంటాం మనం పైకి వెళ్తాం ఇప్పుడు కాసేపు నాక తినేస్తున్నారే, ఏంటిది? ఎవరాచారం అంటది? పెద్దల ఆచారము. ఓహో, పెద్దల ఆచారమా? అయితే ఈయనేం చెప్తున్నాడు చూద్దాం. చదువు.
అందుకాయన, మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు?
అందుకు ఆయనంటే యేసుప్రభు వారు చూసారా, వాళ్ళు ఆయన్నే ఏదో ఇరికిద్దామని వచ్చారు యేసుప్రభు వారిని, ఆయన శిష్యుల్ని. ఈయనేం చేస్తున్నారు? అరే బాబు, పెద్దల ఆచారమే మా వాళ్ళు పాటించలేదు, మీరేం చేశారు తెలుసా?
దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించు?
దేవుని ఆజ్ఞను. అబ్బబ్బా, ఏం కొట్టాడయ్యా యేసుప్రభు వారు. ఏమన్నా చూసారా, మా వాళ్ళు చేతులు కడుక్కోకుండా తిన్నారు, మీరైతే ఏం చేశారు తెలుసా? దేవుని ఆజ్ఞను. ఆ ఆజ్ఞలు ఏమిటి తెలుసా? తల్లిదండ్రులను మీరు గణపరచాలి.
గణపరచు తండ్రి
తల్లిదండ్రులను మీరు దూషిస్తే ఖచ్చితంగా ఏం మరణం అది?
మరణము పొందు.
సెకండ్ మరణం అంటే నరకాగ్ని. ఎక్కడ వేసారు చూసావా? ఇంకా వాళ్ళకి ఏమన్నా కోసాలు ఏమైపోయినాయి, దెబ్బ లేచిపోయింది, టాప్ అదిరిపోయింది. ఇక పైనుంచి కిందకి వేసుకొచ్చిన వాళ్ళు ఇక ఏం చేస్తారు? కిందకి వెళ్తే పేతురు గారు అంటాడు, వాళ్ళు చాలా బాధపడుతున్నట్లున్నారు. నువ్వు బాధపడుతున్నావా? పేతురు గారు మళ్ళీ వచ్చి అడుగుతాడు, అసలు ఇది సంగతి ఏంటి అంటాడు. ఎవరు అంటాడు. గనక మనం ఎలా కొట్టాలంటే దెబ్బ క్రైస్తవులైనా ఎవరినైనా మాట్లాడనివ్వాలి. ఈ తమ్ముడు టెక్నిక్గా మాట్లాడతాడు, కష్టపడతాడు తమ్ముడు. కనుక ఎలా మాట్లాడాలంటే వాళ్ళు మాట్లాడనివ్వాలి. నువ్వు ఏ సంఘం రా అని అడుగుతా నేను. కలవరంటాడు, ఏదో చెప్తాడు. బేతనయ్య, బేతలు, బేతని అంటే ఏంటి అంటాను నేను ఊరికి తెలియనట్టుగా. అది ఎంత దూరం కూడా తెలుసు మనం చెప్తాం. బేతేలు అంటే ఏంటి బ్రదరు అంట. యెరూషలేం అంటాడు. అదే ఇవన్నీ పెట్టుకో మనం ఉన్నదా, సంఘం పేరు ఏమిటి బాబు అని అడుగుతా. నాకు కొంచెం చూపించమంట. ఆడంటాడు ఆఖరికి నన్ను పట్టుకునే వాళ్ళు చూస్తాడు, మీదేం సంఘం అంటాడు. నేను చర్చ్ ఆఫ్ క్రైస్టా. ఇక ఆడు మారు మాట్లాడు, ఇక మారు మాట్లాడు. నాది ఉంది అక్కడ, ఇది లేదు, అది సంగతి. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కటి అడగకూడదా నేను. మన క్రైస్తవుల్లో కూడా ఈజీగా కొట్టేయచ్చు. క్రైస్తవులు నా దగ్గరికి పెద్దగా రావట్లేదు. రెండు మాటలు నాలుగు ముగించేస్తున్నాను, మీ సంఘం దగ్గర పెట్టేస్తున్నా. గట్టిగా అక్కడే ఉంది పట్టు అంతా. మీకు నిజంగా సంఘం దగ్గరే ఉంది అసలు మీకు సంగతంతలు కూడా. కనుక యేసుప్రభు వారు ఎలాగో తెలివిగా వాళ్ళని ఇరికిస్తున్నాడో మనము కూడా అలాగే ఇరికించాలి. జ్ఞానాన్ని కూడా అలాగే ఇరికిస్తాడు. టెక్నాలజీ అంటాడు. ఎక్కడుంది టెక్నాలజీ? టెక్నిక్ అంటాడు. అన్న టెక్నాలజీ ఎక్కడుందంటే ఏమీ లేదురా బిడ్డ, అది టెక్నిక్ రా. నాది టెక్నిక్, ఆయన దగ్గర నేర్చుకునే టెక్నిక్లన్నీ. ఆయన సామాన్యుడు కాదు. కనుక యేసు ప్రభువారు ఎలాగూ చేసాడో అలాగే చెయ్యాలి.